హాయ్ అండి అందరికీ. కొంచెం లేట్ అయింది, సారీ. నాకు కొంచెము చెప్పాను కదండి చేయి బాగోలేదు అని, అయినా సరే మనం అనుకున్నట్టు మిస్ అవ్వద్దు అనేసి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసేసాను. ఎంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా నేను ఎన్ని పనులున్నా కొంచెం లేటుగా అయినా సరే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను. ఇంత మీరు ప్రాక్టీస్ చేస్తేనే నా కష్టానికి ఫలితం అనేది ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడైతే మనము క్రాస్గా వేసుకోవాలి. మీరు పేపర్ తీసుకుంటారు కదా, పేపర్ని కూడా ఇలా క్రాస్గా అనేది వేసేసుకోండి. అంటే ఇలా క్రాస్ అనేది ఎలా చూసుకోవాలనేది బిగినర్స్కి ఈజీగా చూపిస్తాను. ఇక్కడ మీరు క్రాస్ అనేది ఈ విధంగా కొలుసుకుంటే ఎవరైనా సరే ఈజీగా క్రాస్ కటింగ్ అనేది చేసేయచ్చు. ఎక్కడైనా సరే ఈ మూలైనా ఏ మూలకైనా సరే ఇలా ఒకటి క్రాస్గా ఉన్న సైడు ఇలా గీయండి. తర్వాత దీని మిడిల్లో ఒకటి ఇలా, ఈ మిడిల్లో ఒకటి ఇలా గీసుకుంటే మీకు ఏంటి అంటే క్రాస్ అనేది ఇక్కడ ఈ మిడిల్ పెట్టండి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి వెనక పాటు పెట్టి ఇది ఇక్కడ టచ్ అవ్వాలి మనకి. ఇంతే. ఈ ఒక్క టిప్పు ఫాలో అయ్యారనుకోండి మీరు క్రాస్ కటింగ్ అనేది చాలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు, బిగినర్స్ అయినా సరే. ఓకేనా. ఇప్పుడు ఇదేంటంటే నలిగిపోయింది. మీరు ఇప్పుడు పేపర్ని తీసుకుంటారు కదా, పేపర్ కూడా ఇలాగే కట్ చేయండి. ఎక్కడ క్రాస్ అనేది ఎక్కువ వస్తుంది అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత తక్కువ క్లాత్లో చూపిస్తున్నా మీకు నేను. ఇది 80 కూడా లేదండి క్లాతు. ఇది ఇటు సైడ్ రావట్లేదు. రానప్పుడు మనము ఎటు వస్తుందో అటు చూసుకుందాం. ఇది మెయిన్ అండి. మీరు క్రాస్ కటింగ్ అనేది చాలా నిదానంగా చెప్పాలి. క్రాస్ కటింగ్ అనేది మీకు ఎక్కాలి బుర్రకి. క్రాస్ కటింగ్ అనేది కరెక్ట్ వచ్చింది అంటే మనకి బ్లౌజులో ఏ టెన్షన్ ఉండదన్నమాట. దీన్ని ఒకసారి ఐరన్ చేస్తాను. నాకు ఇలా ఉంటే అస్సలు చెప్పడానికి కూడా అర్థం కాదు. ఒక్క నిమిషం. ఐరన్ అయితే చేశాను. మనం ఎప్పుడైనా సరే ఐరన్ బాక్స్ అనేది మెయింటైన్ చేయాలండి. అప్పుడు మన కటింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, మనం కట్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు అవసరం లే, మీరు పేపర్ కటింగ్లోనే ఉన్నారు కాబట్టి. అయితే ఇప్పుడు ఇగో ఈ క్రాస్ అనేది ఇక్కడ చూసుకోవాలి. ఎటు సైడ్ పెట్టినా సరే మన క్రాస్ అనేది మిడిల్లో కరెక్ట్గా ఉందా అనేది చూసుకొని ఇటు సైడ్ వస్తుందా రాదా, ఎటు సైడ్ వస్తుంది, తక్కువ క్లాత్లో కూడా కట్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇది ఎలా ఉందో సేమ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మొత్తంగా మార్కింగ్ అనేది చేసేసుకొని 2 ఇంచెస్ అనేది మనం ఫోల్డ్ చేసుకుంటున్నాం కదా. మీరు నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి, బ్లౌజులు పర్ఫెక్ట్ కుడతారు మీరు. ఇక్కడ మార్కింగ్ అనేది మర్చిపోకండి, ఓకేనా. ఇప్పుడు తీసేసేయాలి. తీసేసిన తర్వాత నెక్ అనేది ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము రౌండ్ ఇలా మార్క్ చేసేసుకొని అది ఎంత ఉందనేది నేను ఇంకా చూడలే, కొలవలే. మీరు కూడా జస్ట్ మార్కింగ్ అనేది ఇలా చేసుకోండి. ఫస్ట్ ఎంతకైనా పెట్టుకోండి. కరెక్ట్గా ఎలా కొలవాలంటే కుట్టిన తర్వాత ఇక్కడ వస్తుంది. మనం ఎంత మార్కింగ్ చేసామో అంతే కరెక్ట్ కుట్టేస్తే, కట్ చేసేస్తే ఇది ఎంత ఉందో అంతే మనం తీసుకున్నాం అనుకోండి, కుట్టిన తర్వాత తక్కువ అయిపోతుంది. ఇప్పుడు ఇలా తీసుకోండి, హుక్స్ పట్టి సైడ్ మాత్రమే కొలుచుకోవాలి. ఇలా తీసుకొని పావించి వదులుకుంటూ ఇలా చూసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడికి వచ్చింది కదా. ఇంత అంటే ఇంకొంచెం ఎక్కువ దిగుతుంది. ఇగో ఇంత వస్తే చాలు. అంటే మనం షోల్డర్ జాయింటింగ్ ఎంత వాడుతున్నామో అంతే రావాలి. అంటే మనము కొంచెం పైకి, దీనికన్నా కొంచెం, ఇదేంటి అంటే చెయ్యి కొంచెం సహకరిస్తలేదు. ఇలా ఈ రౌండ్ అనేది తీసుకున్నాం కదా, ఇప్పుడు మనకి కరెక్ట్ వస్తుంది. కొంచెం కింద పావించి వదులుకుంటూ చూసుకుంటే కరెక్ట్ వచ్చిందా సేమ్ అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇంకొకసారి మీకు కొలిసి చూపిస్తా. ఇంకో చూడండి, పావించి మాత్రమే వదులుతున్నాం మనం. ఇగో ఈ పై లైన్కి వచ్చింది కదా, ఇది కుట్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది నెక్ డ్రా చేసుకున్నాం. ఇప్పుడు ఇది ఈ డాట్ ఎందుకు గుర్తుపెట్టుకోమని అంటే ఇక్కడ నుంచి లోతు తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ నుంచి తక్కువ స్టార్ట్ చేసుకోవాలండి. తక్కువ స్టార్ట్ చేసుకుంటూ ఇలా మిడిల్కి వచ్చేసరికి కొంచెం ఎక్కువ, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం తక్కువ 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 2 ఇంచెస్ వరకు ఇలా కలపాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చూసుకోవాలి అంటే క్రాస్ బెల్ట్ జాయింటింగ్ అనేది ఎక్కడైతే ఉంటుందో ఈ జాయింట్ దగ్గర మార్క్ చేసుకోండి. జాయింట్ తర్వాత ఖర్చు కోసం పావించు మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ ఇగో ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇంగో ఇక్కడికి ఇగో చూసారు కదా, మనది ఈక్వల్ ఉంటుంది క్రాస్ బెల్ట్ కదా. ఇక్కడ జాయిన్ మార్క్ చేసుకున్నామా, ఇది అసలు ఇది. ఇప్పుడు మెయిన్ అండి, మీరు క్లియర్గా చూడండి. దీంతో మీకు క్రాస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. కరెక్ట్ ఈ షేప్ అన్నది ముఖ్యం. మీకు ఇంకా కనబడడానికి నేను డార్క్గా లైన్ డ్రా చేస్తాను. నేను ఎలా అయితే మార్క్ చేస్తున్నానో సేమ్ ఫాలో అయిపోండి మీరు. ఈ షేప్ అన్నది కరెక్ట్ రావాలండి, అప్పుడు మీకు కరెక్ట్ వచ్చేస్తుంది ఫ్రంట్. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఫ్రంట్ అనేది చాలా ముఖ్యం మనకి బ్లౌజ్ కుట్టే వాళ్ళకి. ఇక్కడ ఈ మిడిల్లో మనకి ఎక్కువ రావాలి. ఇంత బండగీతలు ఎందుకు గీసిన అంటే మీకు అర్థం అవ్వడం కోసం, కనిపించదు కదా మళ్ళీ వీడియోలో. ఇక్కడ మనం ఉక్స్ పట్టి ఉంటుంది కదా, చాలా సింపుల్ అండి. ఉక్స్ పట్టి తీసుకోండి, జాయింటింగ్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి మార్క్ చేసుకున్నాం, దాని పక్కకి ఎక్స్ట్రా కుట్టిన తర్వాత సేమ్ వచ్చేయడం కోసం. ఆ తర్వాత బ్యాక్ సైడ్ తిప్పితే ఇది ఎక్కడ జాయింటింగ్ ఉంటుందో అక్కడి నుంచి దానికన్నా కిందకు ఒక మార్కు. ఈ పొడుగు అయితే నేను చూడనండి, దీనికి దీనికి ఈ రెండు ఈక్వల్ ఉంటాయి. మిడిల్లోకి వచ్చేసరికి మనకి ఇక్కడ దీనికన్నా ఎక్కువ వస్తుంది, దీనికి తగ్గట్టుగానే మన క్రాస్ బెల్ట్ ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా మనం ఎలా కొలుచుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు కట్ చేస్తున్నా చూడండి. కట్ చేశాక ఇంకా బాగా అర్థమవుతుంది. నాకు ఈ చేయి మూలంగా కుట్టడం ఆగిపోయింది. చాలామంది ఈ క్రాస్ కటింగ్ అనేది ఇలా తీస్తే వస్తుంది అక్క అని అడుగుతున్నారు. ఖచ్చితంగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి ఫ్రంట్లో. నేను కొంచెం నిదానంగా కట్ చేస్తున్నా, అంటే చెయ్యి నొప్పికి. మీరు కూడా అంటే స్టార్టింగ్లో ఇలాగే కట్ చేయండి, రౌండ్ తిరిగే దగ్గర.
ఇలా ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, కుట్టేటప్పుడు ఇక్కడ మనకు క్రాస్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ కాకుండా ఇంత కొంచెము లోపలికి తీసుకున్నాం అనుకోండి, ఇంకా బాగా వస్తుంది అనమాట క్రాస్. అందరికీ తీయద్దు, అడిగిన వాళ్ళకి. ఇవన్నీ ఇప్పుడు కాదు, మనం స్టిచ్చింగ్లోకి వస్తారు కదా మీరు, అప్పుడు. ముందైతే పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి. ఈ కట్టు ఇంకా నొప్పి వస్తుంది. మా ఆయనేమో నేను ఎన్నిసార్లు ఇప్పేసి అన్నిసార్లు వేస్తున్నది, చెయ్యి నొప్పి తట్టుకోలేకపోతున్నాను నేను. అందుకే నేను ఇలా కట్ చేస్తున్నానండి. అంటే నాకు సరిగ్గా పట్టు ఇవ్వట్లేదు కత్తెర. మనకేంటంటే మెయిన్ ఈ రౌండ్ షేపే కనిపిస్తుందా? ఒక నిమిషం. ఈ షేప్ అన్నది మీరు ఇలా తీయగలిగితే మీకు అసలు బ్లౌజులు క్రాస్ కటింగ్ బ్లౌజులు పర్ఫెక్ట్ అయిపోతారు. మీకు నేను ఇప్పుడు ఇంకొకటి చూపిస్తా. క్రాస్ బెల్ట్ అనేది ఎలా తీస్తాను అంటే, క్రాస్ బెల్ట్ అనేది ఇప్పుడే చూపించేసాను, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఏదైనా నిదానంగా ఒక్కొక్క స్టెప్ కుడుతుంటేనే మీకు వస్తుంది, నేర్చుకుంటుంటేనే. ఇప్పుడు ఇక్కడ మనము ఎలా తీసుకున్నామో మీరే చూడండి ఒకసారి. ఇది లోతు, ఇక్కడ క్రాస్ బెల్ట్ చూడండి, ఈ షేప్ చూడండి. ఇక్కడ ఈ షేప్ మూలంగానే మనకి ఇక్కడ ఎంత వస్తే ఇక్కడ కూడా అంతే వస్తుంది. దీని మూలంగానే మనకి క్రాస్ బెల్ట్ వస్తుంది. ఇదిగో ఇది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు ఇప్పుడు నేను ఏమి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా అంటే, ఇప్పుడు మనం ఇలా కట్ చేసాం కదా, ఈ పొడుగు చూడరా అని ఖచ్చితంగా కామెంట్ వస్తుంది, ముందుగానే చెప్పేస్తున్నాను. ఈ పొడుగు నేను చూడనండి, మీరు ఇలా తీసుకుంటారు, దీనికి తగ్గట్టు మనం క్రాస్ బెల్ట్ అనేది ఇలా క్రాస్గా వస్తుంది కాబట్టి క్రాస్ బెల్ట్ వచ్చి దీన్ని మేనేజ్ చేస్తుంది. ఈ షేప్ ఏంటంటే మీకు ఫ్రంట్ భాగంలో చాలా నీట్గా కూర్చుంటుంది. అసలు మీకు ఫ్రంట్ భాగం అంత పర్ఫెక్ట్ కుడితే మన కస్టమర్లు వద్దన్నా వస్తూనే ఉంటారు. ఇది ఈ కటింగ్ అనేది మీరు ఇది చేసి క్రాస్ బెల్ట్ అనేది కొంచెం టచ్ ఉన్న వాళ్ళు వేరేలా కట్ చేశారంటే ఇది పర్ఫెక్ట్ రాదండి. ఇప్పుడు ఇది ప్రాక్టీస్ చేస్తారు కదా, నెక్స్ట్ క్లాస్లో ఫ్రంట్ క్రాస్ బెల్ట్ ఎలా తీయాలనే చెప్తా. క్రాస్ బెల్ట్ అనేది చాలా ముఖ్యం నా క్లాసెస్ ఫాలో అయ్యే వాళ్ళకి. దీనికి తగ్గట్టే నా క్రాస్ బెల్ట్ ఉంటుంది, ఓకేనా?
ఇప్పుడు మన ఫ్రంట్ భాగం అయిపోయింది. మీరు ఆల్రెడీ బ్యాక్, హ్యాండ్స్, ఇప్పుడు ఫ్రంట్, ఇది కూడా కంప్లీట్. ఇది ఎవరెవరు బ్యాక్ పార్ట్ ప్రాక్టీస్ చేశారో, హ్యాండ్స్ ఆ రెండు ఎవరెవరికి వచ్చినాయో కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఎంతమందికి వచ్చింది అన్నది, ఇప్పుడు ఇది ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు అన్నది నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? చెప్పండి ఖచ్చితంగా. మీ గురించి ఇప్పుడు నేను నా హ్యాండ్ బాగోపోయినా పెట్టిన, ఎందుకంటే ప్రాక్టీస్ చేస్తుంటారు, అది వచ్చేసిన వాళ్ళు మళ్ళీ ఈ క్లాస్ కోసం వెయిట్ చేస్తారు అని. మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. చేస్తున్నారా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మీకు కరెక్ట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలండి. మళ్ళీ చెప్తున్నాను, పేపర్స్ మీద మాత్రమే ప్రాక్టీస్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైతే కొత్తగా నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి. బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ.